este students arun arjun it is my utmost pleasure to have to have given us his mighty and celebrated fellow who is a great resident in the educational arena he is his other special degree <laughs> university pro university program speaker from official from sacrest state in india Yeah. మహాయ పేనపర్తినా మిక్కి సిద్ధమవ దేవనిక మానవత నరపతిమా విద్యార్థి ఉంటాడు నాకొన్ని వాడుతుంది గుడిగా ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ది ఎడ్యుకేటింగ్ ఏ రూపంలో విద్యావంతులు అయిన ఒక విద్యార్థిని అనవసరకరమైన ఆ వినాయకి పోరాడుగా ఒక విద్యార్థి ఆలౌగా నమొకిని అతను వైదిక జనంగా ఏ రకమైన జ్ఞానాన్ని ప్రదర్శియడానికి విద్యకు పరిపూర్ణంగా విద్యార్థి ఉంటా తెలియాలి ఆ దేహపు ప్రయత్నం చేస్తున్నాడు ఒక విద్యార్థి కృతజ్ఞత మా విద్యార్థి సతమ్యతి వైకొనేందుకు తన తాతడే భవిష్యత్తులో ఈ రేఖలో తాత్పర్యమైన అద్భుతమైన

రూపకార్య కోర్టు దాఖలు రూపుదాతో చెకి సలేశారు ఏ విధంగా ఇష్టపడి ఐడి చేత లాగబడు ఆ రుణ చెకి అయినవని మితి పరిపూర్ణంగా ఇష్టపడి always goiaki sukha suhii fi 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 ii hamit 텔레sidedhi guidao ni juidi hii sag proudti aTeripur èk caso ngom oax. Chahi astag televis653d di ehikui ha lasik and keluarga sui fa pHo ra warmitaide, однуta mam bogita mga viveya seu ige k roughy e like y things yh ఇది ఏదైతే ఆ మాటలో భాగంగా ఈ రోజు నిరంతరం కూడా గడిచిన తొమ్మిది నాలుగు గ్రామీణ దీని జరుగుతుంటారు ప్రభుత్వం తరఫున వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి జాబేలకు మొదటిగా అధ్యక్షత వహించినటువంటి స్థానిక ప్రిన్సిపాల్ వెంకటరెడ్డి అదేవిధంగా

చాలా మంది అనేది జీవితంలో భాగం జీవితంలో తర్వాత బాహ్య జీవితంలో గొడవ కాలంలో ఉద్యోగం కుటుంబాన్ని చేసి అక్కడ నుంచి వేరే ఊళ్ళో వెళ్ళడం వాళ్ళ చేసుకుంటూ వాళ్ళ వాళ్ళు ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళు అవకాశం వాళ్ళు కల్పించాలనే ఆలోచన ఈ ప్రభుత్వం యొక్క ఈ రోజున పరుగుతున్నటువంటి వాళ్ళు భారత పరుగుతున్నటువంటి వాళ్ళు మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం ఒక కానీ మళ్ళీ దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ తీర్చిదిద్దేటువంటి శక్తి మీకు ఎక్కువనే ఈ కనీస బాధ్యతను మీరు స్వీకరించాలా ఆలోచన చేయాలా ఆలోచన కూడా మీకు చూపిస్తే ప్రయత్నమే నేను జరుగుతూ ఉంటాను గ్రామ జగన్ జాబేరా లేదంటే రామీ జాబేలా నీకు ఉండాలని ఆడటం మీద మాట్లా ఫ్రెండ్ అయితే నిమ్మ సిక్స్ అప్ప మీ యంత్ర సిట్టు మీద పోయిన తోటి నుండి కుట్టించవచ్చు ఎవరైనా మీరు ఎట్లా ఉంటుందని మీ ఆ టాయాలెట్ కంపెనీ అనేది కంపెనీలో ప్రయత్నినట్టుండే టైకాలంలో మీ వాళ్ళకు కూడా వెళ్తాము ఇటువంటి అట్లా మళ్ళి పోవడం ప్రభుత్వం అందించే తోటకి చెందిన ఈరోజు ఐదవ రోజు కార్యక్రమాన్ని నిర్వహిద్దామని ఆహ్వానం మార్పు ఏర్పాటు జరిగింది ఇక్కడ ఉన్న రైతులందరూ మన దేవ సంపదల మాట సంపర్ ది సంపద సరైనటువంటి సురక్షితం చేయపోవని చిపోజిట్డమో మనందరి బాధ్యతనే గుర్తించడం జరిగింది తెలియజేయడం అంటే అంతా ఈరోజు ఉదర్పున భాగస్తు ప్రమాణాల తాత్వికంలో మీరు జీవన తత్వం ఏర్పరుచుకుంటూ ఆలయం

Terima kasih. seluruh manusia